Devara ట్రైలర్ని విమర్శించిన influencer's hero viswaksen మండిపడ్డారు. viswaksen గారికి జూనియర్ ఎన్టీఆర్ గారంటే చాలా ఇష్టం. Devara part 1 movie ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ చేశారు. అందరినీ ఆకర్షించింది. కానీ అది చూసిన కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తమ అభిప్రాయాన్ని తెలిపారు. ట్రైలర్ నచ్చలేదంటూ ఓ ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్స్ నెగిటివ్ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా వారి శైలిలో నెగిటివ్ రివ్యూ కూడా ఇచ్చారు. ట్రైలర్ చూడబుద్ధి కాలేదని ఒక యూట్యూబర్ అనగా, ట్రైలర్ ఇంపాక్ట్ పెద్దగా క్రియేట్ చేయలేదని మరొక యూట్యూబర్ కామెంట్ చేశారు. ఎన్టీఆర్ లుక్స్ మీద కూడా నెగిటివ్ కామెంట్స్ చేశారు. దీంతో హీరో viswaksen వారిద్దరి రివ్యూలపై ఫుల్ సీరియస్ అవుతూ ట్వీట్ల వర్షం కురిపించారు. నా పేరు ఖరాబ్ చేయడానికే పుట్టాడు వీడు. ఫస్ట్ గోడ సపోర్ట్ లేకుండా 2 నిమిషాలు కూర్చో నువ్వు. తర్వాత సినిమాకి ఆడియన్స్కి ఉద్ధరిద్దువు కానీ కాలుతుంది నాకు. కానీ ఆల్రెడీ కాలిపోయిన ఫేస్ నీది. ఏం చేద్దాం, నువ్వే మాట్లాడాలి అందం గురించి అని విశ్వక్ కామెంట్ చేశారు. అదే సమయంలో అవతల వ్యక్తి పేరు కూడా విశ్వకే అని క్లారిటీ ఇచ్చారు. ఆ కుడివైపు ఉన్న వ్యక్తి పేరు కూడా విశ్వకే అనుకుంటున్నాను అని viswaksen comment చేయడం విశేషం. ఇప్పుడు అతని కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Please subscribe our channel.